లేకుండా ర్యాలీ తీయడంపై నమోదు. అదేవిధంగా 5 ప్రమాదాల్లో 15 మంది మృతి, రాష్ట్రంలో రక్తమోడిన రహదారులు. అదేవిధంగా మనం చూద్దాం ఒకసారి. మనకు కూడా ఇప్పుడు ఇక్కడే మన నిజామాబాద్ జిల్లాలో, అంటే నిజామాబాద్ జిల్లాలో ఒకటి యాక్సిడెంట్ జరిగింది. చూద్దాం ఒకసారి. మనకు మన మిత్రులు, అదేవిధంగా మనకు మిత్రులు ఇందాకనే పంపించడం జరిగింది. ఒకసారి చూద్దాము. ఎక్కడంటే ఇది చంద్రాయనపల్లి శివారులో కారు బోల్తా పడి ఇద్దరు పరిస్థితి విషమం. ఇప్పుడే జరిగిందట తెల్లవారుజామున. నిజామాబాద్ జిల్లా చంద్రాయనపల్లి శివారులోని జాతీయ రహదారిపై బోల్తా పడిన కారు. ఈ కారులో ప్రయాణిస్తున్న ఐదుగురులో ఇద్దరికి తీవ్ర గాయాలు, ఒక చిన్నారి సురక్షితం. ఇక గుర్తు తెలియని వాహనం వెనుక నుంచిట ముందు పోతుందట కారు, వెనుకకెళ్ళి వాహనం వచ్చి గుర్తు లేని వాహనం ఢీకొట్టడంతో కారు బోల్తా. అంబులెన్స్లో క్షతగాత్రులు నిజామాబాద్ ప్రభుత్వ హాస్పిటల్కి తరలించినట్టు మనకు ఇప్పుడే అందిన తాజా వార్త తెలుస్తుంది. అదేవిధంగా చూద్దాం. ఇక చివరి ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలి. ఎస్ఆర్ఎస్పి కింద 9.68 లక్షల ఎకరాలకు అందాలి. అదేవిధంగా సాగు నీటి అవసరాల కోసం నీటి నిల్వలను మెయింటైన్ చేయాలి. కాలువల నిర్మాణానికి మెరుగుపరచాలని అధికారులకు ఆదేశం. ఎల్ఎండి దిగువన వారబందీ పద్ధతిలో నిలుస్తున్నామన్న అధికారులు. అదేవిధంగా చూద్దాం. ఇక ఐదు ప్రమాదాల్లో 15 మంది మృతి. ఈ రాష్ట్రంలో నిన్న జరిగిన రోడ్డు ప్రమాదంలో ఎంతమంది? 15 మంది చనిపోయారు. 15 మంది చనిపోయారు 5 ప్రమాదాలలో. అది ఎక్కడెక్కడ చూద్దాం ఒకసారి. మనకి ఇక్కడ మనకు వెలుగులో వచ్చింది చూద్దాం. సూర్యాపేటలో లారీని ఢీకొట్టిన ప్రైవేట్ బస్సు, నలుగురు కూలీల స్పాట్ డెడ్. మెదక్ మళ్ళీ అదేవిధంగా మెదక్లో బైకుని ఢీకొట్టిన లారీ, ఇద్దరు మృతి. జగిత్యాలలో బైక్ ఢీకొని ముగ్గురు మృతి. జనగాంలో కారు డీసీఎం ఢీకొని ఇద్దరు మృతి. ఇక పెద్దపల్లిలో బైకు బొలెరో ఢీకొని మరో ఇద్దరు మృతి. జడ్చర్ల సమీపంలో హైవేపై ట్రావెల్ బస్సు లారీ ఢీకొని ఇద్దరు మృత్యువాత. ఎంత ఘోరమైన పరిస్థితి. నిన్న ఒక్కరోజే 15 మంది, 5 యాక్సిడెంట్లు 15 మంది చనిపోయారు. అదేవిధంగా చూద్దాం. ఇక మనం ఇక అదేవిధంగా కేటీఆర్ని ఎందుకు అరెస్ట్ చేస్తలే, అడ్డగోలుగా తిడుతున్నా ఎందుకు చర్యలు తీసుకోవట్లే?